హలో, సుస్వాగతం. వారిని ఘనంగా రిసీవ్ చేసుకోవాల్సిందిగా మన ఇండిపెండెంట్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్స్ గారు రిసీవ్ చేసుకుంటున్నారు. వారిని సాదరంగా Indian red cross society కావలి భవనానికి వారు సాదరంగా వారిని ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. టీమ్ సేవర్స్ మెంబర్స్ అందరూ కూడా మన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
సార్, అది ఆ జ్యోతి పక్కన పెట్టండి సార్. సార్, ఒక సెకండ్ చూడండి సార్. Right sir.
కొంచెం వెనకాల.
కొంచెం వెనక్కి జరగండి.
సంజీవిని అది ప్రతి తనువులో ప్రకటించే నది, ప్రాణం పోసే సంజీవిని అది, దానం చేసిన తరగని ఇది, మనిషికి మాత్రమే సాధ్యమైనది. ఒక ప్రాణం కాపాడేందుకు నానా కృతులు పని లేదే, నీలో మనిషిని నిద్రలేపి రక్తదానం చేసిన చాలే. Blood donate, blood donate, blood donate, blood donate, blood donate, blood donate. నీ బుర్రకి పని పెట్టు, అజ్ఞానాన్ని కప్పెట్టు, మేధస్సును ముందుకు నెట్టు, రక్తదానానికి జై కొట్టు, ప్రాణాన్ని నిలబెట్టు, రక్తం అమృతమైనట్టు, ప్రాణాన్ని నిలబెట్టు.
రక్తం అమృతమైనట్టు, ఒక ప్రాణం వెలకట్టే ధనమే ఏదీ లేనట్టు. వర్ణం, వర్గం, కులమతమేదైనా మనలోని రక్తవర్ణం ఒకటేగా. ఒకరికి ఒకరం తోడుగా నిలబడదాం, బ్లడ్ డొనేట్తో ప్రాణం నిలబడదాం. Blood donate, blood donate, blood donate, blood donate, blood donate, blood donate.
Red Cross Society Kavali branch సహకారంతో కావలి పట్టణం నందు ఈ రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహించి, ముఖ్యంగా మన పెద్దలు ప్రియతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని మరి నన్ను ఆహ్వానించడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా రక్తం యొక్క అవసరం, ఉపయోగం అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా రక్తం మనిషికి లేకపోతే ఎన్నో అనర్థాలు మరియు అనారోగ్యాలకు గురవడం అందరికీ తెలిసిందే. రక్తం వల్ల మనకు ఆక్సిజన్ కానీ, సరైన పోషకాలు కానీ, అదేవిధంగా మనిషి ఎదుగుదలకు కానీ రక్తం ఎంతో ఉపయోగపడుతుంది అనేది విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, ఇక మనకు మంచి ఉత్సాహవంతులు అయిన ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి ఇక మీదట ఇటువంటి కార్యక్రమాలు అనేక విధాలుగా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు విరివిగా వారు కూడా సహకరించాలని, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ దీంట్లో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు వారి సహకారంతో కావలి బ్రాంచ్ వారు చేపట్టాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
Father of blood donation movement వారికి మన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు పూలమాలతో సత్కరిస్తున్నారు. అందరూ కూడా చప్పట్లతోటి హర్షధ్వానాలు తెలియజేయవచ్చు.
రాష్ట్ర స్థాయిలో ఒక రికార్డు స్థాయిలో 1000 బ్లడ్ డొనేషన్స్ తీసుకోవాలన్న సంకల్పంతో చేయడం జరిగింది. ఇందాకనే చెప్పాను, ఎమ్మెల్యే, మన ప్రియతమ ఎమ్మెల్యే గారితో మార్పులు అన్నింటిలో ప్రారంభమైన డాక్టర్స్ అసోసియేషన్లో కూడాను. ఇది ఈ క్యాంపుని ప్రారంభోత్సవం చేయడానికి దీప ప్రజ్వలన చేయవలసిందిగా.
సార్, సార్, ఒకసారి.
మేడం, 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 ఇక్కడ.
ఆహ్వానం పలుకుతున్నాం. వారిని ఘనంగా ఈ రక్తదాన శిబిరానికి ఇచ్చేసినటువంటి ప్రముఖులు మన ఆర్డీఓ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కావలి వారిచే ఏర్పాటు చేయబడినటువంటి మెగా రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి గర్భిణీ చేసేవారికి ఇబ్బంది లేకుండా అందరూ కూడా దయచేసి బయట ప్రాంగణంలో ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కావలి వారి ఆధ్వర్యంలో జరుగు మెగా రక్తదాన శిబిరం ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు ప్రారంభించినారు. ఈ రక్తదాన శిబిరంలో మనకు ప్రసాదం జరుగుతూ ఉన్నాయి. రూపాయలు మరి 2 నిమిషాలు ఎక్కడైనా ఉపయోగించుకోవచ్చు. డాక్టర్ విష్ణు మిగిలిన అందరూ కూడా రక్తదాతలు కూడా స్వాగతం సుస్వాగతం.
సార్, ఒకసారి సార్, ఒక సెకండ్.
సభకు నమస్కారం. ఈనాటి ఇండియన్ మెడికల్ అసోసియేషన్, అదేవిధంగా రెడ్ క్రాస్ జాయింట్గా నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరానికి అధ్యక్షత వహించినటువంటి డాక్టర్ రవికుమార్ గారు, ఇండియన్ అసోసియేషన్ అధ్యక్షులు సుబ్బారావు గారు, సెక్రటరీ గోపి గారు, రెడ్ క్రాస్ అధ్యక్షులు ఆర్డీఓ గారు, నిర్వాహకులు హరినారాయణ గారు, ఇక్కడ విచ్చేసిన మధుబాబు నాయుడు గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
మనిషి జన్మ అన్నిటికంటే చాలా గొప్పది. అన్ని జన్మల్లో మానవ జన్మ ఎంత గొప్పదో, ఆ మానవ జన్మలో డాక్టర్ జన్మ చాలా గొప్పదని నమ్మేటువంటి వ్యక్తి నేను. మనిషిని బ్రతికించే వ్యక్తి, మనిషిని మనిషి బ్రతికించలేడు, కానీ మనిషిని బ్రతికించే వృత్తి డాక్టర్ వృత్తి. అటువంటి వృత్తిలో ఈ రోజు ఉన్న డాక్టర్లందరికీ కూడా ప్రయత్న ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ జీవితం కోసం, జీవిత సాఫల్యం కోసం, తమ ఎదుగుదల కోసం, తమ బిడ్డల భవిష్యత్తు కోసం రకరకాల వృత్తులు చేపట్టితే, ఒక డాక్టర్ తన జీవితంతో పాటు ఇతరుల యొక్క జీవితాన్ని బాగు చేసేందుకు వచ్చినటువంటి వ్యక్తులు డాక్టర్. అందుకే చదువు నేర్పిన గురువుకు చేతులెత్తి ఎలా నమస్కరిస్తారో, జీవితాన్ని ప్రసాదించిన డాక్టర్లు కూడా అటువంటి నమస్కారమే దక్కుతుంది సమాజంలో. డాక్టర్ని చూడగానే ప్రతి ఒక్క పేషెంట్కి హృదయపూర్వక నమస్కారం పెట్టేది ఒక డాక్టర్కి మాత్రమే. అటువంటి పవిత్రమైన వృత్తిలో ఉన్న డాక్టర్ సోదరులందరినీ కూడా అభినందిస్తూ, బీసీ రాయ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని భారతదేశ మహోన్నతమైన వ్యక్తి, నేషనల్ డాక్టర్స్ డే 1982వ సంవత్సరం జూలై 1వ తేదీన కలకత్తాలో జన్మించి, రకరకాల చదువులు చదివి, డాక్టర్ వృత్తిని చేపట్టి భారతదేశంలో అలోపతి వైద్యాన్ని ఎనలేని సేవలు చేసి, క్యాన్సర్ మీద, ఇతర మెడికల్ వ్యవస్థల మీద అలుపెరగని పోరాటం చేసి ఎన్నో ఇండియన్ మెడికల్ ఇన్స్టిట్యూట్స్ ప్రారంభించినటువంటి బీసీ రాయ్ గారి జన్మదినం రేపటి రోజు. అటువంటి నాడు డాక్టర్లు అందరూ కూడా సమిష్టిగా మన పితామహుడు, డాక్టర్ల ఆరాధ్య దైవం రాయ్ గారి పుట్టినరోజుల సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రోజున డాక్టర్ల ఆధ్వర్యంలో కావలి పట్టణంలో రక్తదాన శిబిరాన్ని కండక్ట్ చేసిన డాక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు, ఎక్కడో చదివారు, కానీ మా కావలిని అభివృద్ధి చేసేందుకు, మా కావలి పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసేందుకు ఇక్కడికి మీరందరూ వచ్చి వృత్తిపరంగా వచ్చిన వృత్తి ధర్మం కంటే మానవ ధర్మంతో ఈరోజు మీరు అందరూ కూడా కావలి ప్రజలకు రక్తదానం అందించాలి. కావలి ప్రజలకు రక్తం అందుబాటులో ఉండాలి. కాబట్టి ఈ రోజు మీరు అందరూ కూడా రక్తదానం చేయించడానికి సంకల్పించిన డాక్టర్ని మరొకసారి అభినందిస్తూ,
ఎన్నో కష్టాలు, చదువుకునే రోజుల్లో ఉండే ఆలోచన వేరు, నిజ జీవితంలో ఆలోచన వేరు. మన కళ్ళకు డాక్టర్లు స్టెథోస్కోప్ మెడలో పెట్టుకుని కుర్చీలో కూర్చున్న డాక్టర్లు చూస్తున్నా, కానీ వాళ్ళ హృదయాల్లో ఉండే పరమార్థాన్ని మనం ఎవరు చూడం. కష్టాలు, నష్టాలు, బాధలు, భయాల మధ్య వాళ్ళ వృత్తిని కొనసాగిస్తున్నారు. ఎప్పుడు ఏమి జరుగుతుందో, వృత్తి ధర్మ ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో పేషెంట్ వచ్చినా చెవి పట్టుకోవాలి, నాడిని చూడాలి, జబ్బు నయం చేయాలి, ఆ పేషెంట్ యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలి, ఆ బంధువుల దీవెనలు మాకు పొందాలని ఆనందంతో డాక్టర్లు కష్టపడి పనిచేస్తే అనుకోని పరిస్థితుల్లో దేవుళ్ళు కాదు డాక్టర్లు, వారు కూడా మనుషులే. అటువంటి పరిస్థితుల్లో జరగకూడని జరిగిన డాక్టర్లను భయపెడుతున్నటువంటి సమాజంలో ఈ రోజు వాళ్ళు పోరాడుతున్నారు. అందుకే డాక్టర్లందరికీ కూడా నేను అభిమానించే వృత్తి చేస్తే డాక్టర్లు మీరు తప్పకుండా నేను కావలి రాజకీయాల్లో ఉన్నంత కాలం, కావలి ఎమ్మెల్యే ఉన్నంత కాలం, కావలిలో ఉండే ప్రతి ఒక్క డాక్టర్కి అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీకు ధైర్యాన్ని ఇస్తున్నా. ఎంతటి ఇబ్బంది వచ్చినా ఎప్పుడైనా కూడా కావ్య కృష్ణారెడ్డి ఉన్నారు నమ్మకం మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. మీ శ్రమకి కావలిలో కొన్ని వందల మంది బతకాలి. మీరు నిరంతరం కావలి ప్రజలకు సేవ చేయాలి. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నా, హాస్పిటల్ అంటే హాస్పిటాలిటీ అంటే మర్యాద. మొట్టమొదటి మీరు అందరూ కూడా డాక్టర్గా మీ వృత్తి ధర్మంలో మీరు ఎన్నో రకాల ఇబ్బందుల్లో కూడా పేషెంట్ చాలా ఆప్యాయంగా పలకరిస్తుంటారు. సగం డాక్టర్ జబ్బు తగ్గాలంటే డాక్టర్ యొక్క పలకరింపే నమ్మకాన్ని పెంచుతుంది. ఈ డాక్టర్ నన్ను బతికించగలడు, ఈ డాక్టర్ నన్ను బతికిస్తున్న నమ్మకంతో పేషెంట్ మీ దగ్గర ఉంటారు. అయితే నేను చూసిన సంఘటనలో ఫ్యాకల్టీలో క్వాలిటీ లేనటువంటి నర్సులు, ముఖ్యంగా రిసెప్షన్ వ్యవస్థను మీరు పెంచండి డాక్టర్లు అందరినీ కోరుకుంటున్నా. ఇబ్బందులు ఎదుర్కొంటూ భయంతో మీ దగ్గరకు వస్తుంటారు. మిమ్మల్ని కలిసే లోపలే మొట్టమొదటి ఎదురయ్యే రిసెప్షనిస్టులు. వాళ్ళు ఆనందంగా పలకరించాలి, ధైర్యాన్ని చెప్పాలి. డాక్టర్ ఉన్నాడు, మేమున్నాం, నిన్ను బతికించడానికి మేము ఉన్నామని నమ్మకాన్ని కల్పించాల్సిన వ్యక్తులు రిసెప్షనిస్టులు. అటువంటి రిసెప్షన్లో మంచి ట్రైనింగ్ ఇవ్వండి. వచ్చిన వ్యక్తులకు మంచినీళ్ళ దగ్గర నుంచి మీరు పలకరించి మీ స్టాఫ్ ఇవ్వటం జరిగితే సగం జబ్బు మీ రూమ్లోకి వచ్చేంత వరకే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్లో వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. సగం జబ్బు తగ్గుతుంది. దయించి మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నా, పేషెంట్ని ప్రేమించండి. ఒకటే ఒకటి, పేషెంట్ సేవ చేసే భాగ్యాన్ని దేవుడు మీ నుదుట రాశాడు. అటువంటి పేషెంట్ చూసేటువంటి అదృష్టం మనకు దక్కింది. మన దగ్గరకు వచ్చి చూపించుకునే అదృష్టం వాళ్ళకు దగ్గర. అటువంటి పేదవాడికి సేవ చేసే భాగ్యం, జబ్బు నయం చేసే భాగ్యం దేవుడు మనకిచ్చాడు. కాబట్టి వాళ్ళకు మన సేవ చేయాలనే నమ్మకంతో మనందరం పనిచేస్తున్నారు. మన అన్ని ప్రొఫెషనల్స్, మనకి రిటైర్మెంట్ లేదు. చనిపోయేంత వరకు సేవ చేసేవాళ్ళు డాక్టర్లు, లాయర్లు, రాజకీయ నాయకులు, ఇంకా ఉపాధ్యాయులు, ప్రొఫెసర్స్ అందరూ కూడా మన నిరంతర జ్ఞానాన్ని పెంచాలి, ప్రజలకు చైతన్యం తీసుకురావాలి, ప్రజలలో మార్పులు తీసుకురావాలంటే ఈ సమాజం బాగుంటుందనే ఆలోచనతో మనకి రెండు రకాలుగా నేను డాక్టర్ కాకపోయినా మనుషులకు జబ్బులు రెండు రకాలుగా వస్తాయి. ఒకటి నోటి ద్వారా, రెండు ముక్కు ద్వారా శరీరంలోకి ప్రవేశించే. నోటి ద్వారా వచ్చే జబ్బులు కొన్ని అయితే, ముక్కుల ద్వారా వచ్చే జబ్బులు కొన్ని. వాటిని పరిరక్షించాలి. కావాలి మంచి ఆక్సిజన్ పట్టణంగా తీసుకురావాలన్న ఆలోచనతో నేను ఎమ్మెల్యే అయిన మొట్టమొదటి కార్యక్రమంగా ఈరోజు కావలి టౌన్లో 30,824 మొక్కలు నాటాలి, కావలి ప్రజలకు ఆక్సిజన్ ఇవ్వాలి, మంచి పట్టణంగా తీర్చిదిద్దేదానికి నేను సంకల్పించాలని కూడా సందర్భంగా డాక్టర్లు అందరూ కూడా కోరుకుంటూ, మీరు కూడా ఈ కావలిని బాగుపెట్టే దాంట్లో మాతో కలిసి నడవండి. ఏ ఒక్క సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురండి. మీరు మేము కలిసి కావాలని మన పట్టణం, మన ప్రాంతం, మన బిడ్డలకు జన్మనిచ్చిన ప్రాంతం, మనకి మా ఆయుష్నిచ్చే ప్రాంతం, మనకు సంపదనిచ్చే ప్రాంతాన్ని కూడా మనం విడిచిపెట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి పొల్యూషన్ లేని కావలి పట్టణంగా తీర్చిదిద్దేదాంట్లో మనందరం కూడా కలిసి ముందుకు నడద్దామని కూడా ఈ సందర్భంగా డాక్టర్స్ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, రాయ్ గారి పుట్టినరోజు, ఆయన మరణించిన రోజు కూడా రేపే. జూలై 1వ తేదీ ఆయన పుట్టితే జూలై 1వ తేదీ 80 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఆయన సంకల్ప దినం ఒకే రోజు పుట్టినరోజు చనిపోయిన మహోన్నతమైన వ్యక్తి రాయ్ గారు. అటువంటి రాయ్ గారి పుట్టినరోజున మనందరం కూడా ప్లాట్ఫామ్, ఒక అదృష్టం, ఒక రికార్డు కావాలని ప్రతి ఒక్కరు కూడా మంచి మెజార్టీతో రికార్డు తిరగరాస్తే మొట్టమొదటి కావలి డాక్టర్లు అందరూ కూడా ఇప్పటి వరకు చేయని కార్యక్రమం మొట్టమొదట రక్తదాన శిబిరాన్ని కండక్ట్ చేసిన డాక్టర్లందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలి. తప్పకుండా మీతో నేను కూడా సిద్ధంగా ఉన్నానని కూడా మరొకసారి తెలియజేస్తూ, నేను కావలికి సేవ చేయాలని ఆలోచనతో వచ్చా. పుట్టింది పేద కుటుంబం, పెరిగింది కావలి పట్టణం, కావలి నన్ను పెంచింది. నేను కావలి వదిలిపెట్టి ఎక్కడికో పోయి సంపాదించుకుని ఇక్కడికి రాలేదు. ఈ గడ్డ, ఈ నీరు నన్ను పెంచింది, ఈ గాలి పెంచింది. కాబట్టి కావలి సేవ చేయాలని ఆలోచనతో వచ్చాను తప్ప కుతంత్రాలతో రాజకీయాలు చేయడానికి రాలేదని కూడా సందర్భంగా మరొక్కసారి అందరికీ కూడా తెలియజేస్తూ, దయవుంచి సన్మానాలు, పెద్దలు బిడ్డలు ఇవ్వకుండా ఒక వ్యక్తిగా కావలి చేయండి చూడండి మరొక్కసారి మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.
తెలిసినప్పటి నుంచి వారు ఇక్కడికి వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తూ ఉన్నారు. మన ఎమ్మెల్యే గారి ద్వారా వారికి ప్రశంసా పత్రము, చిరు సన్మానం జరపాలని కోరుతున్నాం.
ఇంత హడావిడి లేకుండా ఈ మంచి కార్యక్రమం ఎంత సైలెంట్గా చేస్తున్నారు. దానికి ఈరోజు
65 సార్లు రక్తదానం చేశారు ముఖ్యమంత్రి గారు. ఇది ఎక్కడ మనం పేపర్లో వేసుకోలేదు, ఎవరికి చెప్పలేదు, ఆయన మనసులోనే ఉంటుంది ఇది.
Right sir.